Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2024లో చెన్నై super king అయితే భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ధోని అభిమానులు కూడా భారీ షాక్ అంటే భారీ షాక్ అని చెప్పుకోవచ్చు. చెన్నై కెప్టెన్సీ నుంచి మహేంద్ర సింగ్ ధోని వైదొలిగాడు. అతని ప్లేస్లో కొత్త కెప్టెన్గా ruturaj gaikwad ఎంపిక చేయడం జరిగింది. చెన్నై కెప్టెన్సీగా మహేంద్ర సింగ్ ధోని ఎందుకు వదిలాడు, అదేవిధంగా ruturaj gaikwad ఎందుకు నియమించారు, అసలు ruturaj gaikwad captaincy విషయంలో ఏమైనా మాట్లాడా, అదేవిధంగా చెన్నై మేనేజ్మెంట్ అయితే కెప్టెన్సీ విషయంలో ఏమన్నా చెప్పింది అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. IPL 2024 season 17 వచ్చేసరికి మరి మార్చి 22 నుంచి అని చెప్పుకోవచ్చు. తొలి మ్యాచ్ వచ్చేసరికి defending champion Chennai Super King versus Royal Challengers Bengaluru మధ్య తొలి పోరు అయితే జరగనుంది. తొలి పోరుకు ముందు అయితే చెన్నై సూపర్ కింగ్కు భారీ అంటే భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచో కెప్టెన్సీ వహిస్తున్న చెన్నై సూపర్ కింగ్ కెప్టెన్గా మహేంద్ర సింగ్ ధోని సీజన్కి వచ్చేసరికి గుడ్ బై చెప్పాడు. ఎందుకు చెప్పాడని అయితే క్లారిటీ అయితే లేదు. భవిష్యత్తు ఇది ఒక సీజనే మహేంద్ర సింగ్ ధోనికి లాస్ట్ అని అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక సీజన్లో మహేంద్ర సింగ్ ధోని కెప్టెన్ చేస్తారని అందరూ ఊహించారు. కాకపోతే మహేంద్ర సింగ్ ధోని గారు మాత్రమైతే చెన్నై అభిమానులకు కానీ మహేంద్ర సింగ్ ధోని ఫ్యాన్స్ కానీ బిగ్ షాక్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. కెప్టెన్సీ నుంచి తప్పుకున్నట్లయితే ధోని ప్రకటించడం జరిగింది. అతని ప్లేస్లో ruturaj gaikwad నియమించడం జరిగింది చెన్నై మేనేజ్మెంట్ మాత్రమైతే. చెన్నై మేనేజ్మెంట్ మాత్రమే దీనిపైన అయితే సేపటి క్రితమే స్పందించడం జరిగింది. ఆ చెన్నై మేనేజ్మెంట్ వచ్చేసరికి ధోని మాకు కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది, నేను కెప్టెన్సీ నుంచి వైదొలుగుతున్నాను అనే విషయం కూడా చెన్నై మేనేజ్మెంట్ కూడా చెప్పడం జరిగింది. ధోని ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో ఎవరికి చెప్పడు, సడన్గా చెప్తాడని కూడా చెప్పడం జరిగింది. ఈ నిర్ణయం మాకు మాత్రం అయితే ముందుగా తెలియదు, కొద్దిసేపటి క్రితమే మాకు తెలుసు అని మాత్రమైతే మేనేజ్మెంట్ మాత్రమైతే చెప్పడం జరిగింది, చెన్నై మేనేజ్మెంట్ మాత్రమైతే. అదేవిధంగా చెన్నైకి నూతన కెప్టెన్గా గైక్వాడ్ విషయానికి వచ్చినట్టయితే గైక్వాడ్ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ముఖ్యంగా కెప్టెన్సీ విషయంలో వచ్చేసరికి నాకు గత సంవత్సరమే ఒక సర్ప్రైజ్ చేయబోతున్నట్లయితే మహేంద్ర సింగ్ ధోని గారు మాత్రం చెప్పడం జరిగిందట. అయితే గత సంవత్సరం చెప్పాడు కదా, ఏం సర్ప్రైజ్ అనుకున్న ఉద్దేశంలో ఈ సీజన్ ప్రారంభానికి ముందే కెప్టెన్సీ ఇస్తాడని మాత్రమైతే అనుకోలేదు. అదేవిధంగా లాస్ట్ 15 డేస్ బిఫోర్ కూడా ruturaj gaikwad చెప్పడం జరిగింది, కెప్టెన్సీ నువ్వే చేయబోతున్నావు, నేను తప్పుకుంటున్నట్లయితే ముందుగానే ruturaj gaikwad అయితే ముందుగానే ప్రిపేర్ చేయడం జరిగింది. ఎందుకంటే ముందుగానే ఇంటిమేషన్ ఇస్తే చెన్నై సూపర్ కింగ్ ruturaj gaikwad అన్ని విధాలుగాను సెట్ అవుతారనే ఉద్దేశంతోనే మహేంద్ర సింగ్ ధోని రుతురాజ్ గారికి ముందుగానే ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. ఇంటిమేషన్ ప్రకారం ఐపీఎల్ ప్రారంభానికి ముందు, మ్యాచ్కు ముందే ప్రకటించడం జరిగింది. ఇది ruturaj gaikwad మాత్రమైతే అఫీషియల్గా చెప్పడం జరిగింది. అయితే చెన్నై సూపర్ కింగ్ కెప్టెన్సీ విషయంలో ఒకసారి తప్పు చేయడం జరిగింది. ఎందుకంటే 2022లో మన మహేంద్ర సింగ్ ధోని ఉండగానే రవీంద్ర జడేజాను కెప్టెన్ చేయడం జరిగింది. ఆ సీజన్లో మాత్రం అయితే చెన్నై సూపర్ కింగ్ దారుణంగా అంటే దారుణంగా విఫలమవడం జరిగింది. అదేవిధంగా అదే సీజన్లో వచ్చేసరికి కెప్టెన్ భారం మొయ్యలేక జడేజా మాత్రమైతే అన్ని విభాగాలుగా దారుణంగా అంటే దారుణంగా విఫలమయ్యాడు. ఎందుకంటే కెప్టెన్సీ భారం అయితే రవీంద్ర జడేజా మొయ్యలేకపోయాడని చెప్పుకోవచ్చు. అటు బ్యాటింగ్ పర్ఫార్మెన్స్లో కానీ, బౌలింగ్ పర్ఫార్మెన్స్లో కానీ, కెప్టెన్ పర్ఫార్మెన్స్లో కానీ మన రవీంద్ర జడేజా అయితే పూర్తిగా అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ రవీంద్ర జడేజా ఆ సీజన్లోనే గాయం కారణంగా పక్కకు తప్పుకోవడం జరిగింది. కెప్టెన్సీ కూడా తప్పుకోవడం జరిగింది. చెన్నై మేనేజ్మెంట్ మరోసారి మహేంద్ర సింగ్ ధోనిని నియమించడం జరిగింది. నియమించిన తర్వాత చెన్నై మరోసారి ఛాంపియన్గా నిలవడం జరిగింది. ఆ సీజన్ మాత్రమైతే పేలవ ప్రదర్శన, నెక్స్ట్ సీజన్ గెలవడం జరిగింది చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే. ఆ నెక్స్ట్ సీజన్ కూడా చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. గత సీజన్ చూసుకుంటే మనకు తెలిసిన విషయమే, ఛాంపియన్గా నిలవడం జరిగింది. అదే తప్పును మన చెన్నై మేనేజ్మెంట్ మళ్ళీ చేస్తుందా అనేది అయితే ఇప్పుడైతే ప్రశ్నలు అయితే లేవనెత్తుతున్నాయి. ఎందుకంటే గతంలో చూసుకుంటే జడేజా విఫలమైనట్టుగా ruturaj gaikwad కూడా విఫలం అవుతాడా అనేది అయితే సందేహాలు ఏర్పడ్డాయి. కాకపోతే ruturaj gaikwad మాత్రమైతే కెప్టెన్సీ చేసిన అనుభవాలు మాత్రమైతే ఉండడం జరిగింది. టీమిండియాకు కెప్టెన్సీ వహించడం జరిగింది. రీసెంట్గానే మన ఆస్ట్రేలియాతో, సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ20 సిరీస్లో, సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ20 సిరీస్లో మాత్రమైతే ruturaj gaikwad captaincy చేయడం జరిగింది. అంతకన్నా ముందు ఏషియన్ కప్లో మనకు ఇండియాకు కెప్టెన్సీ వహించాడు మన ruturaj gaikwad. ఇండియాకు గోల్డ్ మెడల్ కూడా అందించడం జరిగింది ఆ సీజన్లో. అప్పుడు ఏషియన్ గేమ్లో మాత్రమైతే ruturaj gaikwad ప్రజెంట్ మాత్రమైతే టీమిండియాలో చోటు అయితే లభించదు. ఎందుకంటే టీమిండియాలో చోటు కావాలంటే ఓపెనింగ్ పొజిషన్లో చాలా అంటే చాలా బలమైన ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీమిండియా ఓపెనింగ్ పొజిషన్లో వచ్చే శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ పొజిషన్లో ఫిక్స్ అయ్యడం జరిగింది. వాళ్ళని పక్కన పెట్టి ruturaj gaikwad ఓపెనింగ్ చేసే అవకాశం చాలా తక్కువ. ఇలాంటి టైముల్లో రుతురాజ్ గైక్వాడ్ను కెప్టెన్ చేస్తే బాగానే ఉంటుంది. అదేవిధంగా కెప్టెన్ తీసుకున్నా కూడా రుతురాజ్ గైక్వాడ్కు అన్ని విధాలుగాను సపోర్టింగ్గాను ఉండడం జరిగింది. ఎందుకంటే వచ్చే వరల్డ్ కప్లో ruturaj gaikwad జట్టులో చోటు కష్టమే. అదేవిధంగా తదుపరి ఆడే సిరీస్లో చోటు దక్కుతుందో లేదో తెలియదు. ఇప్పుడు ruturaj gaikwad మీద ఎలాంటి భారం లేదు. కెప్టెన్ చేసే అవకాశం కూడా మంచి టైమే అని కూడా తెలుస్తున్న సమాచారం. మరి ruturaj gaikwad IPL 2024లో ఎలా రాణిస్తాడో, ఏ విధంగా రాణిస్తాడో అయితే చూడాలి. బ్యాటింగ్ మీద మాత్రమైతే ఎఫెక్ట్ పడకపోవచ్చు నాకు తెలిసినంత వరకు అయితే. ఎందుకంటే కెప్టెన్ స్కిల్స్ ఉండడం జరిగింది, వారికి కెప్టెన్స్ వహించిన ఎక్స్పీరియన్స్ కూడా ఉండడం జరిగింది. మరి చూడాలి మన ధోని నేతృత్వంలో ruturaj gaikwad మన ధోని సలహాలతోని IPL 2024లో ఎలా రాణిస్తాడో, ఏ విధంగా రాణిస్తాడో అనేది అయితే చూడాలి. మళ్ళీ తొలి మ్యాచ్లే మనకు తెలిసిపోతుంది.
మరి IPL 2024లో మహేంద్ర సింగ్ ధోని వచ్చేసరికి కెప్టెన్ నుంచి తప్పుకోవడం జరిగింది. తప్పుకున్న తర్వాత మహేంద్ర సింగ్ ధోని గారు మాత్రమైతే కీపర్గా బరిలో దిగుతాడా లేకపోతే బ్యాట్స్మెన్గానే ఇంపాక్ట్ ప్లేయర్గానే పనిచేస్తాడా అనేది అయితే ఇలాంటి ప్రశ్నలు అయితే లేవనెత్తుతున్నారు. నాకు తెలిసినంత వరకు కీపింగ్ అదేవిధంగా బ్యాట్స్మెన్గా రాణించే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే గతంలో రవీంద్ర జడేజాకి ఇచ్చినప్పుడు కూడా కీపింగ్ చేశాడు, అదేవిధంగా బ్యాటింగ్ చేయడం జరిగింది. గైక్వాడ్ కెప్టెన్స్లో కూడా మహేంద్ర సింగ్ ధోని కీపింగ్ అదేవిధంగా కెప్టెన్ చేసే అవకాశం ఎక్కువ అంటే ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే కొత్తగా కెప్టెన్సీ ఇస్తున్న నేపథ్యంలో చెన్నై సూపర్ కింగ్స్ సపోర్టింగ్ కోసమైనా సరే మహేంద్ర సింగ్ ధోని గారు మాత్రమైతే కీపింగ్ కానీ బ్యాటింగ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇంపాక్ట్ ప్లేయర్లో పనిచేసే అవకాశం చాలా అంటే చాలా తక్కువగానే ఉంటాయి. మరి చూద్దాం IPL 2024లో రుతురాజ్ కెప్టెన్స్లో మరి చెన్నై సూపర్ కింగ్ ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది అయితే మన తదుపరి వీడియోలో తీసుకుని. వీళ్ళ తొలి మ్యాచ్ వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్తోనూ తొలి మ్యాచ్ ఉంది, ఓపెనింగ్ మ్యాచ్ వీళ్ళకు. మరి చెన్నై సూపర్ కింగ్ ఎలా రాణిస్తుంది, ఏ విధంగా రాణిస్తుంది అనేది అయితే చూడాలి. నూతన కెప్టెన్సీ మాత్రం అయితే చెన్నై సూపర్ కింగ్ సూపర్గా అంటే సూపర్గా రాణించాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి చూద్దాం. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.